రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఇంజనీర్లపై నమోదు చేసిన విజిలెన్స్ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ పంచాయతీరాజ్ ఇంజనీర్ల ఐక్య కార్యాచరణ సమితి డిమాండ్ చేసింది. ఐకాస ఆధ్వర్యంలో సోమవారం వీరు రాష్ట్ర వ్యాప్తంగా పీఆర్ ఇంజనీర్ల ఆందోళనకు దిగారు. నలుపు రంగు బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఈ నెల 22 వరకు నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరవుతామని, 23 నుంచి 26 వరకు మధ్యాహ్న భోజన విరామ సమయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తామని, 27న విజయవాడలోని పీఆర్ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ కార్యాలయం ఎదుట మహాధర్నా, 28 నుంచి సహాయ నిరాకరణ చేస్తామని ఐకాస చైర్మన్ వివి మురళీకృష్ణ కృష్ణనాయుడు గారు అయితే అన్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ మాసం గతంలో రెండుసార్లు ఆందోళన చేయగా ఎలాంటి చర్యలు తీసుకోబోమని గత పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే అన్నారు. ప్రస్తుతం మంత్రి బూడి ముత్యాల నాయుడు హామీ ఇచ్చారని కూడా గుర్తు చేశారు. దాన్ని పట్టించుకోకుండా విజిలెన్స్ కేసుల ఆధారంగా ఇంజనీర్లపై చర్యలకు ప్రభుత్వం సిద్ధం కావడంతో ఈ నెల 7న పంచాయతీరాజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పంచాయతీరాజ్ ఈఎన్సీకి ఆందోళన చేయబోతున్నామని నోటీసులు అయితే ఇచ్చామని తెలిపారనమాట. వారి నుంచి సర్పంచ్ అంటే చర్చలకు పిలుపు రాకపోవడంతో మన నుంచి అంటే ఈ నిన్నటి నుంచి ఆందోళన చేస్తున్నట్లు వీరైతే చెప్పారు. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి ఆందోళన అయితే చేస్తూ ఉన్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.